బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ అభ్యర్థుల జాబితాలో కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాలోని టీడీపీ అభ్యర్థుల మొదటి విడత జాబితా విడుదల చేశారు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఎంతో ఉత్కంఠంగా సాగే టీడీపీ జాబితాలో రాష్ట్రంలో 94 మంది అసెంబ్లీ అభ్యర్థులను టీడీపీ అధిష్టానం జాబితా విడుదల చేసింది. ఈ మేరకు కర్నూలు ఉమ్మడి జిల్లా నంద్యాల అభ్యర్థుల జాబితాలో ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియరెడ్డి, శ్రీశైలం బుడ్డా రాజశేఖర రెడ్డి, కర్నూలు టీజీ భరత్, పాడ్యం గౌరిచరితారెడ్డి, నంద్యాల NMD Farooq, Banaganapalle BC Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda K E Shyambabu, Kodumur Boggula Dastagiri పేర్లను విడుదల చేసింది టీడీపీ అధిష్టానం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ అభ్యర్థుల జాబితాలో కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాలోని టీడీపీ అభ్యర్థుల మొదటి విడత జాబితా విడుదల చేశారు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఎంతో ఉత్కంఠంగా సాగే టీడీపీ జాబితాలో రాష్ట్రంలో 94 మంది అసెంబ్లీ అభ్యర్థులను టీడీపీ అధిష్టానం జాబితా విడుదల చేసింది. ఈ మేరకు కర్నూలు ఉమ్మడి జిల్లా నంద్యాల అభ్యర్థుల జాబితాలో ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియరెడ్డి, శ్రీశైలం బుడ్డా రాజశేఖర రెడ్డి, కర్నూలు టీజీ భరత్, పాడ్యం గౌరిచరితారెడ్డి, నంద్యాల NMD Farooq, Banaganapalle BC Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda K E Shyambabu, Kodumur Boggula Dastagiri పేర్లను విడుదల చేసింది టీడీపీ అధిష్టానం.